సాధారణమైన కుటుంబంలో పుట్టిన వెనిగండ్ల రాముగారు అమెరికా వెళ్లి అక్కడ ఒక సంస్థను స్థాపించి ఎందరికో ఉపాధి కల్పించారు. గుడివాడ అభివృద్ధి చెంది ఉంటుంది అనే ఆశతో వచ్చి చూస్తే ఆయనకు తన సొంత గడ్డ అయిన గుడివాడ దశాబ్ద కాలంగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, గతం కంటే దారుణంగా తయారైందని చూసి చలించిపోయారు.
నా చిన్నప్పుడు నిక్కర్లు వేసుకున్నప్పుడు ఎంత ఉందో గుడివాడ ఇప్పటికీ అలాగే ఉంది. ఇన్ని సంవత్సరాలు నేను అక్కడికి వెళ్ళి వచ్చినా కానీ ఇంకా ఇంకా నాశనం అయిపోయింది యాక్చువల్గా.
నిస్సహాయంగా మిగిలిపోయిన గుడివాడ జనాలకు నేను ఉన్నా అనే భరోసా ఇస్తూ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే అమెరికా పౌరసత్వం వద్దనుకొని మన గుడివాడ కోసం ఇక్కడే ఉండిపోవాలని నిర్ణయించుకున్నారు. తన ఊరి అభివృద్ధి కోసం వెనిగండ్ల ఫౌండేషన్ను స్థాపించి కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరికి తన పరభేదం లేకుండా నిరుపేదలకు విద్య, వైద్య సేవలందిస్తూ వస్తున్నారు. అలాగే చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన చేసి వెనిగండ్ల రాముగారు నిరుద్యోగుల పాలిట దేవుడిగా నిలిచారు అనడంలో అతిశయోక్తి కాదు. నేను నా కోసం మాత్రమే అంటూ కుళ్ళు కుతంత్రాలమయమైన నేటి రాజకీయాలకు స్వస్తి పలకాలనే ఉద్దేశంతో మనం మన కోసం అనే భావనతో జనము నుండి ఒక్కడై, జనం కోసం ఒక్కడై మన కోసం వచ్చాడు. సాఫ్ట్ గా సైలెంట్ గా ఉన్నాడు కదా అనుకుంటున్నారేమో, గుడివాడలో తెలుగుదేశం జెండా కోసం కష్టపడుతున్న శ్రామికుడు, రైతుల సమస్యల మీద శ్రమిస్తున్న కర్షకుడయ్యాడు.
పెద్ద ఫారెస్ట్ లాగా ఉంది, మీరే చూడొచ్చు ఇక్కడ. చాలా చాలా దారుణంగా ఉంది. సో ఇవన్నీ దీంతో కొంత అన్న ప్రాబ్లమ్స్ జరుగుతాయి, ఇమీడియట్ రిలీఫ్ కొంత వచ్చిందని ఆశిస్తున్నాను.
ఆయన ప్రజల్లో నుండి పుట్టిన ప్రజానాయకుడు. గుడివాడ గడ్డ మీద పసుపు జెండా ఎగురవేయడం కోసం వచ్చిన ప్రజానాయకుడు. గుడివాడ తెలుగుదేశం నాయకులతో కలిసి గుడివాడ అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక ప్రకారం అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో నడుస్తున్న నాయకుడు.
మూడు ముక్కలు ఆడించే వాళ్ళని చిత్తు చిత్తుగా తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత మీకుందా లేదా?
మన వెనిగండ్ల రామన్న ఎన్నికల సమయంలో వాగ్దానాలు చేసి ఎన్నికలైపోయాక మారిపోయి ముఖం చాటేసి పారిపోయే నాయకుడు కాదు. పార్టీలకతీతంగా రైతన్నలకు కష్టంలో చెయ్యందించిన రైతు బిడ్డ అయ్యాడు. ఆకలితో ఉన్న వాళ్లకి అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం పెడుతూ అమ్మ అయ్యాడు. సాయమంటూ ఎవరొచ్చినా కాదనకుండా తన వంతు సాయం చేసే అన్న అయ్యాడు. అక్రమ కేసులు పెడితే ఎదురుండి పోరాడాడు. కార్యకర్తలకు కష్టంలో తోడయ్యాడు మన రామన్న.